Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీ రాజకీయం రంజుగా సాగుతోంది. అటువారు ఇటు అయ్యారా అన్నట్టుగా ఏపీలో రాజకీయాలు మారబోతున్నట్టు కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీలో మొదలైన వలసల సంఖ్య ఇంతింతై వటుడింతై అన్నట్టు అంతకంతకు పెరుగుతూ పోతోందట. tdp ని ఇప్పటి వరకు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ మాత్రమే వీడారు. తాజాగా అమలాపురం ఎంపీ రవీంద్రనాథ్ కూడా tdp ని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. అయితే ఈ జాబితా ఇంతటితో అయిపోదని, మరింతమంది కూడా tdp ని వీడే అవకాశం ఉందని సోషల్ మీడియా కోడై కూస్తోంది. ఎన్నికల వేళ ఒకవైపు చంద్రబాబు తాయిలాలు విసిరే పనిలో ఉంటే, Telugu desam party నుంచి అనేక మంది నేతలు పక్కచూపులు చూస్తున్నారని వార్తలు వస్తున్నాయి. కొందరు YSR congress party అక్కడ అవకాశం లేని పక్షంలో janasena లోకి వెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. పదిహేను రోజుల్లో ఈ వలసల వ్యవహారం మరింత వేడెక్కే అవకాశం కనిపిస్తోందని వార్తలు గుప్పుమంటున్నాయి. కనీసం ముప్పై మంది నేతలు tdp ని వీడే పరిస్థితి ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వీరిలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా కూడా ఉన్నారని సమాచారం. ఇదే జరిగితే tdp కొన్ని నియోజకవర్గాల్లో కొత్త అభ్యర్థులను తెరపైకి తీసుకురావలసి వస్తుంది. ysrcp నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలు కూడా tdp ని వీడే ప్రయత్నంలో ఉన్నారని సమాచారం. ఇప్పటికే వీరు సంప్రదింపులు జరుపుతున్నారట. అయితే వస్తే రండి, కానీ టికెట్ మాత్రం ఆశించొద్దు అనేది YSR congress party తెగేసి చెప్పేస్తోందని తెలుస్తోంది. ఈ పరిణామాల్లో ysrcp గెలుపు దాదాపుగా ఖాయమని చెప్పకనే చెప్తున్నాయి. వారి నేతలు వలసలు వచ్చినంత మాత్రాన ప్రజాభిప్రాయాల్లో మార్పు ఉండదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏమో మరికొన్ని రోజుల్లో ఏపీ రాజకీయ వేడి ఎంత ఎత్తున ఎగిసిపడుతుందో చూడాలి.